అది లేకపోతే చాలా ప్రమాదం అలాంటి నాకే మోసం చేశాడంటే పంతొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి తెల్లవారితో నిద్రలేశాను నిద్రలేస్తే సాక్షి టీవీలో స్క్రోలింగ్ వచ్చింది వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు ఏం చేస్తాం మనం అందరూ నమ్మతామలేదే తమ్ముళ్ళు నమ్ముతారు కదా నేను కూడా నమ్మాను నా దగ్గరుండే ఇంటెలిజెన్స్ చెప్పలేదు మా చీఫ్ సెక్రటరీ చెప్పలేదు మా ఎమ్మెల్యేలు చెప్పలేదు నమ్మాం కానీ సునీత గారికి డౌట్ వచ్చింది ఆయన కూర్తురికి ఆవిడ చెప్పింది పోస్ట్ మార్టం చేయించమని అప్పటికే ఏం చేశారు మా ఉండే సిఐ ఆ సిఐ అక్కడే ఉన్నాడు రూమ్ అంతా నెత్తురుంది కడిగేశారు బెడ్లు కూడా కడిగేశారు కొత్త బెడ్షీట్ వేశారు వేసి ఒక బాక్స్ తెప్పించారు కుట్లు అందులో పెట్టేసి అంత్యక్రియలు తీసుకుపోవడం రెడీ అయిపోయారు ఆ సమయంలో మార్టం జరిగితే ఇది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని తేల్చారు అంతట తాగిందా మీరైతే చేయగలుగుతారా అప్పుడు ఇమ్మీడియట్గా నిన్నటి వరకు మా నాన్న చనిపోయాడు ఇప్పుడు మా బాబాయి చనిపోయాడు చంపేశారు నేను అనాథైపోయానని నాటకాలు ఆడాడు ఆ నాటకాలు ఆడితే నేను కూడా ఆశ్చర్యపోయాను ఒక గంటలోనే మాట మార్చేశాడని ఆ తర్వాత నెక్స్ట్ డే ఉదయానికంతా ఇంకొక మాట మార్చేసి సాక్షి పేపర్లో మీరు చూస్తే కత్తిని ఆ చేతిలో పెట్టి నారాసుర రక్త చరిత్ర ఒక ముఖ్యమంత్రిని నేనే నిస్సహాయుణ్ణి అదే కానీ చంపిన రోజున ఆ టైంలో కానీ అందరినీ అరెస్ట్ చేస్తుంటే ఇంతముళ్ళలో ఏం జరిగేది రాష్ట్రానికి మంచి జరిగేదా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది జరిగింది నిన్నొచ్చారు నేను ఎక్కడికి పోయినా ఐదేళ్ళు ఎక్కడా బయట రానియలేదు ఇంటికి కూడా తాళాలేసి గేట్లకు తాళాలేసి బయట రానియకుండా ఏదించారు విశాఖపట్నం పోతే తిరుపతికి వెళ్తే ఎయిర్పోర్ట్ని తిరిగి పంపించారు నేను ఆ పని చేయదలుచుకోలేదు మొన్న వెళ్ళాడు ఎందుకు వెళ్ళారు గంజాయి బ్యాచ్ రౌడీని పలకరించడానికి రౌడీ షీటర్ కోసం వెళ్తారా మీరు అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు అక్కడ పోయి మొత్తం మార్కెట్ కమిటీ అంతా విధ్వంసం చేశారు నిన్న పోయారు ఒక సంవత్సరం మునుపు చనిపోయాడు నేను ముఖ్యమంత్రి కాల అప్పటికి నేను జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే అంత మునిపే చనిపోయాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చనిపోయాడు ఆత్మహత్య చేసుకున్నాడు మొన్న పోయాడు పోతే బల ప్రదర్శన రౌడీజం ఇష్టానుసారంగా పోలీసులు చెప్పారు మీరు వెళ్ళండి తక్కువ మందితో వెళ్ళండి అక్కడికి వెళ్ళి పరామర్శించండి రండి మీటింగ్ పెట్టుకోవాలంటే పెద్ద ప్లేస్లో పెట్టుకోండి ఇరుకు సందుల్లో మీటింగ్లు పెట్టి అక్కడ తొక్కేస్తే ఏమవుతారు వద్దని చెప్పి సహిష్స్తే వీళ్ళు చేసిన పని ఇష్టానుసారంగా పోయి కడాన తమ్ముళ్ళు ఎంత క్రూరో మీరు ఆలోచించండి మీరెక్క పోతూ ఉంటారు కారులో ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది ఏం చేస్తారా మీరు నిలబెడతారా లేదా మానవత్వంతో హాస్పిటల్ తీసుకుపోతారా లేదా మీరు ఏం చేస్తారా చేస్తారా లేదా చేస్తామంటే తేలిపోయి కత్తండి మనకు అది జరిగినప్పుడు అది కోరుకుంటామా లేదా నేను అడుగుతున్నా అలాంటిది నీ కారు కింద పడి ఒక అతను ప్రమాదంలో పడితే కుక్కన మారిగా తీసి పక్కన బారేసి వీళ్ళు నేరుగా వెళ్ళిపోతే అతను హాస్పిటల్ తీసుకుపోవడానికి లేట్ అయ్యి అతను చనిపోయాడు ఇట్ అండ్ రన్ అంటే నీకు మనుషుల యొక్క ప్రాణం అంటే విలువే తెలియడం లేదు ఏమంటున్నారు నా కారు కింద పడలేదని ఇంకో కారు కింద పడ్డారని రెడీ చేశారు సాక్ష్యాల్ని భగవంతుడు ఓసారే పంపిస్తా ఉంటాడు ఈసారి నేను నేను అంతా ఇన్ఫర్మేషన్ సంపాదించమంటే మా పోలీసులు తీసుకుంటే క్లియర్ కట్ గా ఫారెన్సిక్ ఎవిడెన్స్లో కూడా సాక్ష్యాలు వచ్చాయి ఈయన కారు కిందనే పడ్డాడు వీళ్ళు లెక్క అని చెప్పి చాలా క్లియర్గా వచ్చింది ఎవిడెన్స్ ఉంది వీడియోస్ ఉన్నాయి ఏం తమ్ముళ్ళు మీకు బాధ అనిపించదా నేను ఎలాంటి వాళ్ళతో రాజకీయం చేస్తున్నాను నా జీవితంలో నేను ఎక్కడ కూడా ఒక వ్యక్తిని కొట్టింది కానీ నా మీద కేసులు పెట్టించుకుంది కానీ ఎక్కడా లేని పరిస్థితిలో ఇప్పుడు నేను నేరస్తులతో రాజకీయం చేయాలంటే చేయకపోతే మిమ్మల్ని కాపాడుకోలేను చేస్తే ఇలాంటి ఇబ్బందులు అందుకే మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి మీ అమ్మాయికి పెళ్లి చేయాలంటే మీ అబ్బాయికి పెళ్లి చేయాలంటే ఏడు తరాలు ఎన్నిక చూస్తారు చూస్తారా లేదా పుట్టు మచ్చలు కూడా చూస్తారా లేదా అవునా లేదా కానీ రాష్ట్రంలో మాత్రం నాయకుడు కావాలంటే గుడ్డుగా ఓటేస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా కులము మతము లేకపోతే తప్పుడు సమాచారం చెప్తే నమ్మడం ఇది సబబా అని మిమ్మల్ని అడుగుతున్న మన భవిష్యత్తు ముఖ్యం ఇక్కడ మేమందరం ఉన్నాం సిన్సియర్గా పనిచేస్తున్నాం నరేంద్ర మోడీ గారు మీరు చూస్తే దేశానికి సరైన సమయంలో సరైన నాయకుడు దొరకడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నా అలాంటి సమర్థవంతమైన నాయకుడు ఒక స్టేబుల్ లీడర్షిప్ పదకొండో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చాం ఆర్థిక వ్యవస్థలో తొందరలోనే మూడో స్థానానికి వస్తాం ఆయన ఆ విధంగా చేసినప్పుడు నాకొక నిర్దిష్టమైన లక్ష్యాన్ని పెట్టుకున్నా ఈ రాష్ట్రంలో జీరో పవర్టీ ఉండాలి